పొద్దున్నే పొద్దున్నే లేద్దామా, తోటలోని పళ్ళను కోద్దామా.
Pink. Brinjal. Carrot.
Bommarinట్లో పిల్ల పుడితే
అక్క, గిది పెట్టు.
చిట్టి చిట్టి మిరియాలు చిట్టి.
అరే, ఫస్ట్ మీ ఇంటికి పోరా.
అరే, ప్లీజ్ ప్లీజ్ అక్క.
ఏ, ఫస్ట్ పోరా మీ ఇంటికి. మరి పోయిండు కదా, మళ్ళీ నా ఇష్టం ఉన్నది చూస్తాను.
బొమ్మరింట్లో పిల్ల పుడితే బొమ్మ తలకు నూనె లేదు.
వన్.
అబ్బా, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిన తర్వాత తీద్దాం.
మమ్మీ, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మనం ఈ అక్క ఫోన్ చూడనియాలి కదా. కానీ అమ్మ, ఛ! ఎట్లన్నా లేపేయాలి. ఛ! వాళ్ళ మమ్మీతో ఆ అక్క మస్తు కొట్టిపోయాలి, తిట్టిపోయాలి. ఎట్లయినా గేట్ ఓపెన్ ఉంది కదా, పోయి తీసుకొస్తా. వాళ్ళ మమ్మీ బట్టలు విడిపింది. ఛ! వాడు రాకుండా ఎట్లయినా పోవాలి. అరే, ఇందిరా అక్క. అక్క, వాళ్ళ మమ్మీ వస్తుంది.
సబ్బిడి పడిపోయి సర్పణ తీసుకో.
వాళ్ళ మమ్మీ పోయింది కదా, ఇప్పుడు మనం ఫోన్ తీసుకుని ఉరకాలి. మమ్మీ బయట.
హనోక్ వచ్చిండు, తింటాడో ఏమో మరి. హనోక్.
ఇవాళ నాగల చవితి కదా, బాగా రెడీ అయ్యాను.
హలో, ఎవరా ఫోన్?
మమ్మీ ఎవరు లేదు మమ్మీ, ఎవరు లేదు.
అసలు మన ఇంట్లో ఫోన్ లేదు. ఆ ఫోన్ ఎవరిది?
మమ్మీ ఎవరు లేదు మమ్మీ.
ఎక్కడ చెప్పాలి నాకు నువ్వు.
ఎవరు లేదు.
చెప్పు.
ఎవరు లేదు మమ్మీ.
ఇక్కడ చెప్పు. ఈ ఫోన్ అసలు ఈ ఫోన్ మనది కానే కాదు. ఈ ఫోన్ ఎవరిది చెప్పు. ఫోన్ ఎవరిది చెప్పు. వేస్తా.
మనదే మమ్మీ.
మన ఎక్కడిది ఫోన్?
మనదే మమ్మీ.
కాదు, ఇది ఎవరిది ఫోన్? నువ్వు చెప్పాలి.
మనదే.
ఎవరిచ్చింది ఫోన్?
మనదే మమ్మీ.
ఒప్పుకోవాలి నువ్వు. తప్పు ఒప్పుకుంటే సగం శిక్ష.
మనదే మమ్మీ.
తప్పు ఒప్పుకున్నావు అనుకో దొంగతనం చేసినావు కదా.
కాదు.
ఎవరు తీసుకొచ్చినావు?
మనదే మమ్మీ.
ఎక్కడిది
మనది.
చెప్పు. చెప్పు, నిజం చెప్పాలి, నిజం చెప్పాలి, చెప్పాలి.
అబ్బో మమ్మీ మనదే.
చెప్పకపోతే దొంగతనం చేస్తే దేవరాజ్యం ప్రవేశించవు నువ్వు.
మమ్మీ మనది.
చెప్పు, చెప్పు, చెప్పు. ఫోన్ చెప్పు, ఎక్కడి నుంచి తెచ్చినావు చెప్పు, చెప్పు, చెప్పురా, చెప్పు.
పక్కింటి వాళ్ళు అక్క మమ్మీ.
ఇచ్చేద్దాం నడు.
అయ్యో సరుకులు
ఫోన్ ఎక్కడ పెట్టి ఛార్జింగ్ పెట్టి కదా ఫోన్. కృపా, ఫోన్ ఎక్కడుంది?
అక్కనే పెట్టిన మమ్మీ ఛార్జింగ్.
కృప ఫోన్ అని లేదు కృప,
మమ్మీ అక్కనే పెట్టిన మమ్మీ ఛార్జింగ్.
అక్కడ లేదు ఛార్జింగ్. ఏడే పెట్టినా కరెక్ట్ చూద్దా చూద్దా.
అక్కనే ఉంటుంది మమ్మీ.
అసలు నువ్వు అంటే ఫోన్ చూడని చూస్తావు.
అక్కనే పెట్టిన మమ్మీ. నాకు తెలియదు, నాకు తెలియదు మమ్మీ.
ఎక్కడ ఫోన్? అక్కడ ఏడని చెప్పు. ఛార్జింగ్ ఎవరి దగ్గర పడేసిన ఫోన్ లేదు కదా మరి అక్కడ.
అక్కనే పెట్టిన, అక్కనే పెట్టిన మమ్మీ.
నువ్వు పోగొడతావు నాకు తెలుసు.
పోగొట్టలే మమ్మీ, అక్కనే పెట్టిన.
అక్కడ లేదు కదా మరి ఫోన్.
మమ్మీ అక్కనే పెట్టిన, అక్కనే పెట్టిన.
అట్లా మాడ పడేసినావా?
ఫోన్ ఎవరు
ఓహో, చెప్పుకుంటు
కాదు
తీసుకొచ్చాను ఫోన్. నడు నడువు నడువు. గేడిది తీ. నడు.
నవ్య,
నవ్య, నవ్య,
ఎవరు?
ప్రైజ్ సిస్టర్.
చెప్పండి సిస్టర్, చెప్పండి.
ఈ ఫోన్ మీదేనా అండి ఇది?
నా ఫోన్ మీ దగ్గరికి ఎట్లా వచ్చింది?
ఈ బాబు తీసుకొచ్చాడండి ఇది.
ఇగో కృప ఫోన్ నా తమ్ముడు తీసుకెళ్ళిండంట.
నన్ను కొట్టినా.
మరి నువ్వు చూడాలి కదా, ఇంట్లో నుంచి ఎక్కడ వెళ్ళకపోయినావు నువ్వు?
నేను ఆడుకోనికి వెళ్ళినా.
ఎందుకు వెళ్తావు? ఆ పిల్లగాడు తీసుకెళ్ళినంట ఫోను. వాళ్ళు మనుషులు కాబట్టి ఫోన్ తీసుకొచ్చి ఇచ్చిర్రు, వేరే వాళ్ళు అయితే అక్కడనే పోతుండే ఫోన్ అంతా. ఇంకోసారి నువ్వు ఫోన్ ముట్టుకో చెప్తా. చూడండి సిస్టర్, మీ కొడుకు ఇట్లా దొంగతనం చేయడం కరెక్టేనా అసలు?
కాదండి, ఇట్లాగా మా ఇద్దరు తప్పు ఉంది. ఎందుకంటే పిల్ల ఫోన్ ఇవ్వద్దు ఫస్ట్ పాయింట్. వాడు ఫోన్ ఇవ్వడం వల్ల ఏంటంటే తీసుకెళ్ళిపోయింది బాబు.
నువ్వు ఇప్పటిదాకా బాగానే చూసినావు కదా, ఇక్కడ అక్క దగ్గర కూర్చొని మళ్ళీ ఎందుకు ఫోన్ తీసుకెళ్ళినావు? నువ్వు ఎప్పుడు తీసుకెళ్ళినావు అసలు?
చూడాలనుకుంటే దొంగతనం చేయొద్దు తెలుసా? దొంగతనం చేసిన ఆకాను ఏమైపోయింది తెలుసా నీకు? బైబిల్ యోషువ గ్రంథంలో ఉంటుంది ఈ మాట. శపితమైన దాన్ని దొంగిలించిన ఆకాను తన కుటుంబం అందరినీ రాళ్ళతో కొట్టి చంపేసారు. వాక్యం సెలవిస్తుంది. దొంగతనం చేసిన గేహజీ ఏమైనా తెలుసా? శాపగ్రస్తులయ్యి కుష్ఠవ్యాధి తెచ్చుకున్నారు. దొంగతనం చాలా పెద్ద శాపం అది. తిండిబోతులు, త్రాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు, నరహంతకులు దేవురాజ్యం ప్రవేశించరని వాక్యం సెలవిస్తుంది. దొంగతనం ఎప్పుడు చేయొద్దు, నమ్మకంగా ఉండాలి. దేవుడు ఇచ్చిన మనం బైబిల్ ఏంటంటే నమ్మకమైన వానికి దేవుని మెండుగా ఉండాలని వాక్యం చెప్తుంది. దొంగతనం ఎప్పుడు కూడా చేయొద్దు, సరేనా? ఈ ఒక్కసారి తప్పైందా? ఇంకోసారి చేస్తావా? ఎప్పుడైనా దొంగతనం చేయొద్దు. దొంగతనం చేసిన ఆఖరి ఏమైపోయింది చెప్పినా కదా. బైబిల్ ఏంటంటే, నా కుమారుడా నీ తల్లి ఉపదేశం వినుము, నీ తండ్రి బోధన త్రోసివేయకని వాక్యం చెప్తుంది. ఎప్పుడైనా తల్లిదండ్రుల మాట వినాలి. విన్నప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇస్సాకు చూడు, తన తల్లిదండ్రులకు విధేయత చూపిండు, తన జీవితం ఎంత ఆశీర్వాదకరంగా మార్చబడ్డది. నువ్వు కూడా తల్లిదండ్రులు భయభక్తులు జీవించాలి. బైబిల్ ఏంటంటే, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులు విధేయులై ఉండుడని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు కూడా విధేయత కలిగి జీవించాలి. ఫోన్ చూస్తే ఏం రాదు నాకు, ఫోన్ చూస్తే టైం వేస్ట్ తప్ప ఇది మనకి ఏం రాదు. ఒక గంట బుక్ కొంచెం చదువుకుంటే నీకు ఎంత జ్ఞానం వస్తుంది తెలుసా నీకు? ఎప్పుడైనా ఫోన్ చూడద్దు, ఫోన్ చూడడం వల్ల ఏం లాభం లేదు. నువ్వు ఫోన్ చదువుకొని శ్రద్ధ పెట్టుకోవాలి, ఆడుకోవాలి, కానీ అట్లా ఫోన్ చూడద్దు. చూసి నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు. చిన్న వయసులో అది సమూయేలు ఎలా దేవుని సన్నిధిలో ఉన్నాడో అట్లాగా మనం ప్రార్థన, వాక్య ధ్యానం చదువుకోవాలి, కానీ అలాంటివి ఎప్పుడు చేయొద్దు.
మమ్మీ, ఇంకోసారి నన్ను దొంగతనం
మమ్మీ, నేను కూడా ఇంకోసారి ఫోన్ చూడ మమ్మీ, సారీ మమ్మీ.
డాడీకి చెప్పకు మమ్మీ.
ఇంకోసారి చేయొద్దు డాడీ, సరేనా?
నువ్వు ఇంకోసారి ఫోన్ అడిగితే చెప్తా.
సరే.
సరే మమ్మీ.
నువ్వు చదువుకోవాలి, చదువుకుంటే నీకు జ్ఞానం వస్తుంది.
నేను ఇంకోసారి ఫోన్ చూడ మమ్మీ, నువ్వు కూడా నన్ను ఫోన్ చూడనీయకు మమ్మీ, సరేనా?
యెహోవాను యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించాలి. యెహోవాయందు భయం జ్ఞానం మూలం వాక్యం చెప్తుంది. యెహోవాయందు భయమే తెలివికి మూలం అని చెప్తుంది. ఇంకోసారి దొంగతనం చేయొద్దు, సరేనా? సరే. మీరు.
Praise the Lord. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీ పిల్లలు కూడా ఫోన్కు బానిస అయి ఉంటే మీరు వారిని శిక్షతో కాకుండా శిక్షణతో ఆ ఫోన్ నుండి దూరం చేయండి. మీరు వారికి ఫోన్ చూసినప్పుడు కోపంతో గర్జించినా కొట్టినా వారికి ఇంకా మీ పైన కోపం పెరుగుతుంది, కానీ ఫోన్ వదిలేని ఆలోచన ఉండదు. ఎలా అంటే మీరు వారు ఫోన్ కావాలన్నప్పుడు వారికి ఒక సమయం కేటాయించండి. వారికి అవసరం ఉంటేనే ఇవ్వండి, లేకపోతే ఇవ్వకండి. అలాగే వారి ముందు మీరు కూడా ఫోన్ చూడడం బంద్ చేయండి. ఓకేనా? Thank you.